TGEJAC chairman Puram Jadishwar, secretary general Eluri Srinivas మరియు రాష్ట్ర కార్యవర్గం ఆదేశాల మేరకు సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని స్థానిక టీఎన్జీవోస్ భవన్లో జిల్లా టీజీజేఏసీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో టీజీజేఏసీ సంగారెడ్డి జిల్లా నూతన కార్యవర్గాన్ని ఎన్నికల పరిశీలకుడు రాష్ట్ర టీజీజేఏసీ కార్యవర్గ సభ్యుడు పి. చంద్రశేఖర్ పర్యవేక్షణలో టీఎన్జీవో అధ్యక్షుడు మొహమ్మద్ జావిద్ అలీ, టీజీఓ వైద్యనాథ్ సమక్షంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎన్జీవో జిల్లా కార్యదర్శి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, వెంకట్ రెడ్డి, రాష్ట్ర సభ్యులు నిర్మలా రాజకుమారి, ఆర్గనైజింగ్ సెక్యూరిటీ గౌస్ హష్మీ, పీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు సోమయ్య, సయ్యద్ సాబేర్ అలీ, సోమశేఖర్ సుధామణి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర టీజీఏ జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వరరావు గారు మరియు అదేవిధంగా ఏలూరు శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు సంగారెడ్డి జిల్లాలో టీజీజేఏసీ జిల్లా బాడీని ఎన్నుకోవడం జరిగింది. యునానిమస్గా ఎన్నుకోవడం జరిగింది. మొహమ్మద్ జావేద్ అలీ నేను అనగా జిల్లా టీజీఏ చైర్మన్గా, అదే డాక్టర్ వైద్యనాథ్ గారు సెక్రటరీ జనరల్గా ఎన్నుకోబడ్డారు. అదేవిధంగా ఏ మానాయ గారు అడిషనల్ జనరల్ సెక్రటరీగా ఎన్నుకోబడ్డారు. ఇంకా చాలా పెద్ద టీం ఉంది. టీజీజేఏసీ సంగారెడ్డి జిల్లా కొత్త నూతనంగా బాడీ ఎన్నుకోబడ్డది. అదేవిధంగా మన సాబేర్ సాబ్, సయ్యద్ సాబేర్ సాబ్ గారు, మరి చాలామంది ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా employees, teachers, pensioners, outsourcing employees, మరి ఆల్ ఎంప్లాయీస్ పడుతున్న యొక్క బాధలు, వాళ్ళకు రావాల్సిన బకాయిలు, వాళ్ళకు రావాల్సిన డిఏలు, పిఆర్సి, జీపీఎఫ్ పైసలు జీపీఎఫ్ తీసుకోవాలన్నా కొన్ని నెలల తరబడి ఆగుతున్నాయి. కాబట్టి ఇక టీజేఏసీ చైర్మన్ మారడం జరిగింది. అది మనకు సంగారెడ్డి జిల్లా బాడీ ఎన్నుకోవడం జరిగింది. ఈ బాడీ నెక్స్ట్ మా యొక్క హక్కులు సాధించుకోవడానికి ఏ విధంగా కార్యాచరణ చేయాలి, ఏ విధంగా మా యొక్క పెండింగ్లో ఉన్న బకాయిలన్నీ ఏ విధంగా సాధించుకోవాలి గవర్నమెంట్తోని ఈ యొక్క సంఘం ఏర్పాటు జరిగింది. గత 10 సంవత్సరాలు అయింది టీజీఏసీ లేక. ఈ జేఏసీ జిఏసి ద్వారా రాష్ట్ర నాయకత్వం మాకు ఏం ఆదేశం ఇచ్చినా దాని ప్రకారంగా జిల్లాలో మేము పాటిస్తామని తెలియజేస్తూ, మరియు చాలా పెండింగ్లో ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఒక ముఖ్యంగా తెలిపేది ఏమంటే, ఎంప్లాయీస్ లేనిది ఏ పని కాదు. అలాంటి ఎంప్లాయీస్కి వాళ్ళకి రావాల్సిన హక్కులను పక్కకు పెట్టి వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు కానీ, జీతాలు కానీ, వాళ్ళకి వచ్చిన జీపీఎఫ్ కానీ, కనీసం ఒక పెళ్లి చేసుకోవాలని ఒక జీపీఎఫ్ 10 సంవత్సరాలు పెట్టుకొని అమ్మాయి పెళ్ళిలో లేకపోతే ఇంకో ఫంక్షన్ చేద్దామని అనుకుంటే ఇప్పుడు దాదాపు 6 నెలలు, ఒక సంవత్సరం అవుతుంది మళ్ళీ మా పైసలు మాకు రానికి. కాబట్టి ఈ దుస్థితి నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్ని కాపాడాలి, వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా చాలా సమస్యలు ఉన్నాయి. గత 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి. 2 డిఏలు ఇస్తారని మొన్ననే చెప్పారు, కానీ ఆ 2 డిఏలు ఇవ్వలేదు. పిఆర్సీ కూడా గత ప్రభుత్వం 5% ఇచ్చి పోయింది. ఈ కొత్త ప్రభుత్వం రాగానే ఇస్తుంది అనుకున్నాం. అది పెంక మీదకి వెళ్ళి మంటలు అన్నట్టయింది మాకు. ప్రస్తుతం అయితే ఎంప్లాయీస్ పరిస్థితి ఎట్లయిందంటే పెంక మీదకి వెళ్ళి మంటలు అన్నట్టు అయింది. అప్పుడు 3 అయినాయి, ఇంకా 2 అయినాయి, 5 అయిపోయింది. కొత్త ప్రభుత్వం రాగానే ప్రభుత్వంలో వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పారు రాగానే డిఏలు ఇస్తారు, కానీ మరి ఇప్పటిదాకా డిఏలు ఇవ్వలేరు. సరే, మా గవర్నమెంట్ ఎంప్లాయీస్ డబ్బులే తక్కువ పడుతున్నాయా అర్థం కాదలేదు. ఎందుకంటే ప్రతి స్కీమ్లో ప్రతి దానిలో ఈ యొక్క ఎంప్లాయీస్ ఒక బాధ్యత ఉంటుంది. వాళ్ళు లేకుంటే ప్రభుత్వం నడవది. కాబట్టి ఇప్పటికి కూడా మేము టీజీఏ మా రాష్ట్ర నాయకులు చెప్పిన విధంగా మేము సైలెంట్గా వాళ్ళను ఫాలో అయిపోతున్నాం. కాబట్టి మా యొక్క సీఎం గారు కానీ మన గవర్నమెంట్ కానీ ఈ ఎంప్లాయీస్ యొక్క హక్కులని, వాళ్ళ ఉన్న పెండింగ్ బిల్స్ కానీ అన్నీ కూడా విడుదల చేయాలని కోరుకుంటూ, thank you very much.
రోజు జరిగినటువంటి టీజేఏసీ కార్యవర్గ ఎన్నిక కోసము సమావేశమై ఈరోజు సుదీర్ఘంగా ఈరోజు దాదాపుగా ఒక 3 గంటలు అన్ని రాష్ట్ర కార్యవర్గం ఆదేశ అనుసారంగా మన గతంలో రాష్ట్ర కార్యవర్గాన్ని పిఆర్టీ అనుకోండి, టీఎన్జిఓ, టీజీఓ, అలాగే ఎస్టీఓ అన్ని సంఘాలు ఒక ఏకతాటిపై వచ్చి ఈరోజు ఒక ఐక్య కార్యాచరణ సమితిని ఏర్పాటు చేసి ఈరోజు అన్ని జిల్లాలలో ఒక క్యాలెండర్ను విడుదల చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క మన సమస్యలు పరిష్కరించాలంటే కింది స్థాయి నుంచి ఒక పటిష్టం చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మనకు రాష్ట్ర కార్యవర్గం ఇచ్చిన ఆదేశానుసారంగా ఈరోజు సంగారెడ్డి జిల్లాలో అన్ని ఉద్యోగుల సంఘాల నాయకులతోని, ప్రెసిడెంట్, సెక్రటరీ, అలాగే వాళ్ళ యొక్క సభ్యులతోని, ముఖ్యంగా పిఆర్టీయు, టీఎన్జిఓ, టీజీఓ, అలాగే ఎస్టీయు, అలాగే fourth class employees, TPTF, TTU, DTF, TRTF, STU, అలాగే అనేక సంఘ CPS, panchayat secretaries and doctor associations, అలాగే వెటర్నరీ, అలాగే మహిళా సంఘాలు, హాస్టల్ వార్డెన్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
అన్ని సంఘాలు, panchayat secretary, హాస్టల్ వార్డెన్స్.
అందరూ కూడా కలిసి ఒక సుదీర్ఘంగా చర్చించి ఈరోజు 3 గంటలు మరి అన్ని సమస్యల మీద పెండింగ్ సమస్యలు ఏవైతే ఉన్నాయో పిఆర్సీ కావచ్చు, డిఏ కావచ్చు, ఈరోజు రిటైర్మెంట్ అయ్యి కూడా 2 సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ ఇవన్నీ కూడా పెండింగ్ నుండి ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. దినదినంగా ఒక గండంగా గడిపినటువంటి ఉపాధ్యాయులు ఎంతో ఆశతోని ప్రభుత్వాన్ని మళ్ళీ వాళ్ళు కోరి తెచ్చి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఈరోజు ప్రచారం చేస్తూ ఉన్నారు. దీన్ని ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి వాళ్ళ అందరూ కూడా ఈరోజు వాళ్ళ సమావేశంలో వాళ్ళు వ్యక్తపరిచి వాళ్ళ వాళ్ళ అభిప్రాయం ప్రకారంగా ముక్త కంఠంతోనే ఏకగ్రీవంగా అందరూ కలిసి ఈ యొక్క సంఘాన్ని ఈరోజు రాష్ట్ర మన జిల్లా సంఘాన్ని కూడా ఏర్పాటు జరిగింది. దీనికి చైర్మన్గా మన జావేద్ అలీ గారిని, అలాగే సెక్రటరీ జనరల్గా నాకు డాక్టర్ వైద్యనాథ్ గారిని, అలాగే అడిషనల్ సెక్రటరీ జనరల్గా మాణయ్య సార్ గారిని, అట్లే షాబీర్ సార్ గారిని, మిగతా అన్ని సంఘాల నాయకులను కో చైర్మన్గా నియమిస్తూ మరి ఈరోజు ప్రకటించినందుకు ఈ యొక్క అందరికీ కూడా పేరు పేరున మా అందరి కార్యవర్గ సభ్యుల తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మనందరం కూడా ఇదే ఒక మన జిల్లా తరఫుననే గతంలో కూడా మన జిల్లా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రులు చేసింది మన జిల్లాల నుంచే దేవిప్రసాద్ కావచ్చు, అలాగే గతంలో రాజన్న కావచ్చు, అనేక మంది ఈ జిల్లా నుంచి ఈ మధ్యలో మన పిఆర్టీ అధ్యక్షుడు మన గుండు లక్ష్మణ్ గారు రావడం జరిగింది. అనేక మంది, నేను కూడా రాష్ట్ర అధ్యక్షుడు, మన జిల్లాకు ఒక పేరుంది కాబట్టి మనం ఇదే ఐకమత్యంతో ఒక గట్టి మనం రాష్ట్రానికి ఆదర్శం కావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఏ పిలిపించినా కూడా జేఏసీని ఈరోజు మేమే ఒక కార్యవర్గాన్ని ముందు కాదు, అందరం కూడా చైర్మన్లమే, అందరూ కూడా ఒకే ఈక్వాలిటీని ప్రదర్శిస్తూ ఒక మాట మీద ఉండి మనము ఈ తెలంగాణ రాష్ట్రంలోనే మన యొక్క జిల్లాకు ఒక మొదటి స్థానం కల్పించాలి. మనం అందరం కూడా మోడల్గా ఉండాలి. ఒక క్రమశిక్షణతోని మనకున్నటువంటి సమస్యలు అన్నిటి కూడా అప్పుడు ఏ విధంగా హౌరేకి దక్క తెలంగాణ పక్కనే నినాదం చేసినామో ఈరోజు మనం ఒక లక్షలాది మందిగా కలిసి రాబోయే లాల్ బహదూర్ స్టేడియంలో రాష్ట్ర కార్యవర్గం ఆల్రెడీ మన క్యాలెండర్ ప్రకటించింది. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని తూచా తప్పకుండా ఈరోజు స్వచ్ఛందంగానే పిఆర్టీ కావచ్చు, ఎస్టీయు కావచ్చు, ఈరోజు ఏపీటీఎఫ్ కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా ఎలాంటి భేదం అభిప్రాయం లేకుండా వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం.
మరి టీజీజేఏసీ చైర్మన్గా శ్రీ ఎండి జావీద్ గారు, సెక్రటరీ జనరల్గా శ్రీ వైద్యనాథ్ గారు, మరి పిఆర్టీ సంఘ పక్షాన అడిషనల్ సెక్రటరీ జనరల్గా నేను మాకు అవకాశం ఇవ్వడం, ఈరోజు కో చైర్మన్లుగా వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులు, సెక్రటరీలుగా వివిధ సంఘాల నాయకులందరూ కూడా ఈరోజు జిల్లా కమిటీగా ఏర్పడడం ఇది శుభసూచకం.
ఆ మైకే. లేదు
రాబోయేటువంటి ఉద్యమ కార్యాచరణలో వీరందరూ కూడా భాగస్వాములై ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు, పెన్షనర్లు వాళ్ళ సమస్యలన్నీ కూడా తీర్చడం కోసం ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా నడుం కట్టి మరి సంగారెడ్డి జిల్లాలో ఒక ఐక్యతా భావాన్ని చాటి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు వారు ఇచ్చేటువంటి కార్యాచరణ మేరకు మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది.
అన్ని వాళ్ళు ఉంటారు.
మీకు అందరికీ తెలుసు, గత 10 ఏళ్ల పరిపాలనా కాలంలో అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలన్నీ కూడా పూర్తిగా వారి యొక్క సంక్షేమాన్ని విస్మరించింది.
మీటింగ్లో ఉన్నారు.
మరి ఉద్యోగ ఉపాధ్యాయులు, కార్మికులందరూ కూడా ఒక నూతన ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఈ ప్రభుత్వం తప్పకుండా మా డిమాండ్స్ అన్ని, మా న్యాయమైనటువంటి కోరికలు, మా ప్రయోజనాన్ని కూడా నెరవేరుస్తుందని భావించాం. మరి 15 నెలల కాలం అయిపోయింది, ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఇంకా చొరవ చూపడం లేదు. మరి ఉద్యోగోపాధ్యాయ సంఘ నాయకుల్ని మరి చర్చలకు ఆహ్వానించడం లేదు.
ఉంటాం, మా వాళ్ళు ఉంటాం.
గౌరవ ముఖ్యమంత్రి గారికి జిల్లా కమిటీ పక్షాన వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
11 అయిపోయింది.
ఒక గంట సేపు కూర్చొని మాట్లాడితే ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ సమస్యలన్నీ కూడా అప్పటికప్పుడు పరిష్కరించేటువంటి అవకాశం ఉంటుంది.
ఉంటాం, నేనే ఉంటా. ఇంకెవరు?
మరి ముఖ్యమంత్రి గారు స్వయానా పూనుకోవాలి.
ఓకే, మన వాళ్ళు పెడతాం.
మరి ఇప్పటికిప్పుడు ముఖ్యమంత్రి గారు చొరవ చూపకపోతే మరి ఇది ఇంతింతై ఉపాధ్యాయ ఉద్యోగులందరూ కూడా ఈ ప్రభుత్వం మీద ఇప్పటికిప్పుడు అసంతృప్తి జ్వాలతో రగిలిపోతున్నారు. 5 పెండింగ్ డిఏలు ఉన్నాయి, పిఆర్సీ మాట లేదు, జడ్పీజీఎఫ్ సంగతి, జీపీఎఫ్ సంగతి ఎవరు పట్టించుకున్న పాపన పోలేదు. మరి పెండింగ్ బిల్లుల ఎక్కడివక్కడే, ఎక్కడ వేసిన గొంగడి ఎక్కడే విధంగా పెండింగ్ బిల్లుల సాధన కూడా జరగడం లేదు. మరి ప్రభుత్వం ముఖ్యంగా మా చైర్మన్ గారు జావీద్ గారి యొక్క నేతృత్వంలో, మరి సెక్రటరీ జనరల్గా ఉన్నటువంటి వైద్యనాథ్ గారు, మా ఎంటైర్ టీం అందరం కూడా సంగారెడ్డి జిల్లాలో పెద్ద ఎత్తున రాష్ట్ర జేఏసీ ఇచ్చేటువంటి ఏ పిలుపైనా సరే అప్పటికప్పుడు ఆ పిలుపును అందుకొని మరి పెద్ద ఎత్తున కార్యాచరణకు పూనుకుంటాం, విజయవంతం చేయడానికి కృషి చేస్తాం. అన్ని సంఘాలు అన్ని కూడా ఐకమత్యంగా ముందుకు సాగి మరి ప్రత్యక్ష కార్యాచరణకు వెళ్ళకముందే ఈ ప్రభుత్వం మేలుకోవాలి, ఉద్యోగుల ఉపాధ్యాయ పెన్షన్ల యొక్క ప్రయోజనాలు కాపాడాలి, మా డిమాండ్ అన్ని కూడా నెరవేరాలని మనసారా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, ముఖ్యంగా అన్ని సంఘాలందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై జేఎస్, జై టీజీజేఏసీ, జై పిఆర్టీ.